సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జేఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాల కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా పాల్గొని నియోజకవర్గ పరిధిలోని ఇందిరా క్రాంతి పదం మహిళా స్వయం సహాయక సంఘాలను 58 కోట్ల 24 లక్షల రూపాయల బ్యాంకు రుణాలు, 11 కోట్ల 8 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలకు సంబంధించిన చెక్కులను పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి హాజరైన వివిధ శాఖల అధికారులు, స్వయం సహాయక మహిళా సంఘాల గ్రూపుల సభ్యులు.
ఇందిరా మహిళా శక్తి సంబరాల సభకు అధ్యక్షత వహిస్తున్న డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ వెంకటేశ్వరరావు సభాధ్యక్షుడు, మన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ గారు, జిల్లా స్థాయి అధికారులు, అలాగే మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, వివిధ శాఖల అధికారులు, మండల స్థాయి మహిళా సంఘ సమాఖ్య అధ్యక్షురాలు, వేదికపై ఆసీనులైన ప్రతి ఒక్కరికి, ఈ సభలో ఆసీనులైన నియోజకవర్గ స్థాయి గ్రూపులు ఒక్కరు వచ్చిన సోదరి మనులందరికీ 6,000 మంది రావడం జరిగింది. 5,600 చిల్లర పైచీలకు మన దగ్గర నియోజకవర్గ స్థాయిలో 4 మండలాలు, 3 మున్సిపాలిటీలు, 3 గ్రేటర్లు, ఇంచుమించు 7,000 గ్రూప్స్ ఉన్నాయి. వారందరూ ఇద్దరు అనుకున్నాం కానీ 12,000 వస్తారు. ఒక్కరు పిలిస్తేనే మాకు ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి దేవుడు మంచిగా కరుణిస్తే ఓపెన్ జాగాలు ఒకసారి నియోజకవర్గ స్థాయిలో నా గ్రూప్ 15 మంది చొప్పున పిలిచి మీటింగ్ పెట్టి కడుపు భోజనం పెడతాను, మీ అందరికీ తెలియజేస్తాను. ఇప్పుడు ఇంతవరకు దాకా సంబంధించిన అధికారులు చక్కగా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇచ్చే సహాయ సహకారాలతోటి ఏ విధంగా పొదుపు చేయాలి అనే ఆలోచనతో మీకు తెలియచేయడం జరిగింది. వివిధ రకాల బిజినెస్ ఉన్నాయి. సోలార్ కానీ, బస్సు విషయంలో కానీ, రకరకాల కుటీర పరిశ్రమలు కానీ, ఈ విధంగా పోల్ట్రీ ఫార్మ్స్ కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేసే సహాయ సహకారాల వడ్డీ లేని రుణం కానీ, ఇన్సూరెన్స్ చనిపోయిన వారికి 12 లక్షల ఇన్సూరెన్స్ రావడం జరిగింది. 58 కోట్ల చిల్లర బ్యాంక్ లింకేజ్ రావడం జరిగింది. పావలా వడ్డీ రుణాలు 11 కోట్లు, మొత్తం 70 కోట్ల రూపాయలతో మన నియోజకవర్గ స్థాయిలో మీకు అందించడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో పెద్ద మనుషులు చెప్తారు. ఈ మహిళలు అనేది మా సామాన్యులు లారీలో మా అమ్మ చెప్తుంది ఇప్పటికి, వీళ్ళు మంచి చేయాలంటే ఈ దేశాన్ని కాదు ఈ ప్రపంచానికి మంచి పేరు తెచ్చే శక్తి మహిళల దగ్గర ఉన్నది.
వారి వల్ల ఏమాత్రం మీరు వెనకకి మరలిస్తే భూకంపం ఇటు వచ్చే ఇంకే ఉంటుంది. భూకంపం ఇటు వచ్చి భూమి తలకిందులే పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటి మహిళల దగ్గర ఉన్న శక్తి అసలు. మా అమ్మాయి 85 సంవత్సరాలు, 86 సంవత్సరాలు ఉంటుంది, అప్పుడప్పుడు చెప్తాను. మా ఉర్దూలో ఒక భాష, ఒక సామెత చెప్తే ఇంటరా ఇంటరా తింటారా? ఓ ఔరత్ కి మాయా ఓ దేవుని నా పాయ. మహిళల దగ్గర ఉన్న మాయను భగవంతుని గుర్తుపట్టలేదట. అర్థమైందా? ఓ ఔరత్ కి మాయా ఓ దేవుని నా పాయ. మహిళల దగ్గర ఉన్న మాయను భగవంతుని గుర్తుపట్టలేక ఏడు కొండల మీద దగ్గర పోయి జాగ్రత్త ఏడు కొండలు స్వామి. ఇంటున్నారా అమ్మా? ఇంటున్నారా తల్లులు? అంత శక్తి మీ దగ్గర ఉన్నది. కాబట్టి ఏదైనా సరే పిల్లలను కాపాడేది, సంసారాన్ని కాపాడేది, సంసారాన్ని ముందుకు తీసుకుపోయేది అంత శక్తి అంత మీ దగ్గర ఉన్నది. డబ్బులు ఎప్పుడు తీయాలి, ఎప్పుడు ఖర్చు పెట్టాలో మీకు బాగా తెలుసు. మేము పొద్దుగాల మొత్తం పొద్దుకి వస్తాం, ఏం జరిగేది తెలియదు మాకు. సంసారాన్ని, పిల్లలను చదివించడం కానీ, రకరకాల అన్ని రకాల ఆడపిల్లలు, మగపిల్లలు, అన్ని రకాల చెడ్డ మంచి చూసుకునే కార్యక్రమం అంతా మీ పైన ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ ప్రభుత్వాలు సహకరించే సాయాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీ పిల్లలను బుద్ధిమంతులను చదివి చక్కగా చదివించి ఈ ప్రాంతానికి, దేశానికి ఉపయోగపడే రీతిలో మీరు సహకారం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరందరూ ఈ సాయాన్ని ఎక్కడ మరవకుండా ప్రతి ఒక్కరు కుటుంబంలో, ఇంతకుముందు మా డిఎస్పీ గారు చెప్పాడు, మన ముందున్న జటిలమైన సమస్య ఏంటంటే ఆడపిల్లలు అనుకోండి, మగపిల్లలు అనుకోండి, చదువుకునే పిల్లలు ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ కానీ స్టార్ట్ అవుతుంది. వయసు చిన్న వయసులో ఉంటారు, ఎక్కడెక్కడ యాక్సిడెంట్, ఎక్కడెక్కడ స్పీడ్ ఉంటా ఉంటారు. కాబట్టి వారిని బేగంగా పెట్టి చూడాలి, ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తా ఉన్నారు. మన ముందున్న జటిలమైన సమస్య గంజా, హెరాయిన్, డ్రగ్స్, కొకాయిన్ సంబంధించిన మత్తు పానీయాలకు అలవాటు పడి జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. మీరు నమ్ముకున్న పిల్లల మీద నమ్మకాన్ని వమ్ము చేస్తా ఉన్నారు, వమ్ము చేయకుండా అనవసరమైన దారులు పడతా ఉన్నారు. దయచేసి ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా, దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టే విధానాన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకొని మన పిల్లలను చక్కటి దారిలో నడిపించే బాధ్యత తల్లిపైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
కాబట్టి ఆ విధంగా మీరందరూ ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, మీరందరూ గ్రూప్ ఒకరి చొప్పున వచ్చి ఈ చెక్కులు అందించుకున్నందుకు, తీసుకున్నందుకు, తీసుకోవడానికి వచ్చినందుకు అధికార బృందానికి, వేదిక పైన ఉన్న వారందరికీ, ముఖ్యంగా మా కలెక్టర్ గారు ఫస్ట్ మీటింగ్ మా కాన్స్టిట్యూన్సీకి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొన్న శివాజీ కంపెనీలో 15 రోజుల రాత్రి పగలు రాత్రి పగలు కష్టపడి విదేశ పక్కపక్క రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికుల కోసం 50-60 మంది చనిపోయారు. వాళ్ళకన్నీ మంచి చెడ్డ చూసుకొని, వాళ్ళు వచ్చిన బంధువులు ఇక్కడ చూసుకొని వారికి న్యాయం చేసే రీతిలో ఇక్కడ మేనేజ్మెంట్ వారికి, ఇక్కడ ప్రభుత్వానికి సరైన రీతిలో సమాచారం ఇస్తూ వారికి న్యాయం చేసిన మన కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా, ఎందుకంటే మన ప్రాంతంలో ఇండస్ట్రీ ఉన్నది, వారికి న్యాయం చేసినందుకు, కష్టపడి పనిచేసినందుకు మా నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ ఇంత పని చేసిందంటే చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. చూస్తే పొద్దుగల 5 గంటలకు 4 గంటలకు రాత్రి 12 గంటలకు ఫోన్ చేస్తే మా యజమాని ఫోన్ చేస్తే కలెక్టర్ సార్ ఇంట్లో ఉన్నామంట. 15 రోజులు పని అంతా బంద్ చేసి అక్కడే ఉన్నారు ఇక. కాబట్టి ఆ విధంగా మీరు అధికార యంత్రాంగం మీరు పూర్తి స్థాయిలో చెక్కు తీసుకొచ్చి వారికి అందజేయవలసిందిగా మనవి చేసుకుంటూ, వేదిక పైన ఉన్న వారికి, సభలో ఆశీనులైన వారికి, అక్కడ లాన్లో ఆశీనులైన వారందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ.